tenali లో దళిత ముస్లిం యువకులపై పోలీసులు చేసిన హింసను బహుజన సమాజ్ పార్టీ ఖండించింది. ఈ మేరకు tenali లోని ఐతానగర్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి పోలీసుల చర్య అమానుషమంటూ ప్రకటించింది. స్థానిక ఐతానగర్లో బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసింది. దళిత ముస్లిం యువకులైనటువంటి ముగ్గురిని టూ టౌన్ త్రీ టౌన్ సీఐలు పోలీసులు చిత్రహింసలకు గురి చేస్తూ tenali నడి రోడ్డుపై వారిని లాఠీకర్రతో చితకబాదిన సంఘటన అమానుషమని వారు పేర్కొన్నారు. లేనిపోని నేరాలు మోపుతున్నారని పోలీసులు ఎదురు ప్రశ్నించినందుకు ఆ యువకులను చిత్రహింసలు పెట్టారని వారన్నారు. దీనికి పోలీసులు తగిన మూల్యం చెల్లించుకుంటారని వారన్నారు. బహుజన సమాజ్వాదీ పార్టీ మానవ హక్కుల సంఘాలు ఎస్సీ ఎస్టీ కమిషన్ ద్వారా వారిపై చర్యకు పూనుకుంటామని చెప్పారు. అంతేకాకుండా దళితులు, ముస్లింలు, బహుజనులకు అండగా ఉంటామని చెప్పారు. వారి హక్కులను కాలరాస్తే ఉపేక్షించమని బహుజన సమాజ్వాదీ పార్టీ పోరాటానికి ముందుంటుందని వారు హెచ్చరించారు. ఈ సమావేశంలో బీఎస్పీ గుంటూరు జిల్లా అధ్యక్షుడు కూరపాటి సుబ్బారావు, గుంటూరు జిల్లా పార్లమెంటు ఇన్ఛార్జి తెనాలి ప్రకాష్, జిల్లా బీఎస్పీ నాయకులు గూడవల్లి మణికుమారు, చిరుతనగండ్ల వాసు, tenali బీఎస్పీ బాధ్యుడు కారుమంచి సునీల్ సందీప్, ఏఐసీసీ వ్యవస్థాపక అధ్యక్షులు జాన్ బెన్నీ లింగంలు ఉన్నారు.
తమ హక్కుల్ని కాపాడుకుంటారు. అందుకు బహుజన్ సమాజ్ పార్టీ దళిత ఉద్యమ నేతలందరూ సన్నద్ధమవుతున్నారనే విషయాన్ని మీరు గమనించి గుర్తుపెట్టుకోండి. tenali పట్టణంలో ఉన్న పోలీసు ఆఫీసర్లకు ముఖ్యంగా చెప్తున్నాం, గత మూడు దశాబ్దాలుగా ఈ పట్టణంలో ఈ చుట్టుపక్కల ప్రాంతాల దళితులకు సెక్యూరిటీ ఇచ్చింది. ఇక్కడే మీరు ఇంత దారుణం చేస్తే నిద్రపోతున్నారు అనుకుంటున్నారేమో, జాగ్రత్త. మీరు గాన ఈ విషయాలను మీరు గతాన్ని ఒకసారి గుర్తు చేసుకోండి. ప్రజలు రోడ్లపైకి వస్తే మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది, అందుకు మూల్యం చెల్లించాల్సిన అవసరం ఉంటుంది అనేది గుర్తు చేసుకొని ప్రజలకు సక్రమైన పాలన అందించాల్సిన బాధ్యత ప్రభుత్వాధికారులుగా మీకు పైనే అతి ఎక్కువగా ఉందని తెలియపరుస్తున్నాం.
ఆ యొక్క యువకులు ఎవరైతే ఉన్నారో మరి పూర్తి స్థాయిలో మరి ఇక్కడ జడ్జి చేత వాళ్ళ చేత వాటి మీద విచారణ జరిపించేసి అన్నీ కూడా బయటికి తీసుకొచ్చేసి ఈ యొక్క విచారణని పూర్తి చేస్తారని చెప్పేసి ముగిస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క పూర్తి ఈ జరిగిన ఇన్సిడెంట్ మొత్తాన్ని బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఇలాంటి జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి ఎస్పీ గారికి మేము మనవి చేస్తూ ఉన్నాం. ఎస్పీ గారు కూడా ఇలాంటివన్నీ చూసి చూడనట్టుగా కాకుండా ఇలాంటివన్నీ కూడా మరి పరిగణలోకి తీసుకొని వీళ్ళ మీద ఛార్జ్షీట్ కంపే చేయాలి.
రెండు మూడు స్టేషన్లు చుట్టూ తిప్పి తిప్పి పబ్లిక్గా అందరూ చూస్తుండగా ఎలా కొట్టారో ప్రజలు, రాష్ట్ర ప్రజలు అందరూ కూడా, తెలుగు రెండు రాష్ట్రాల ప్రజలు చూస్తూ వచ్చారు. అంటే ఇక్కడ ఏమిటంటే దళితుల్ని ఏది చేసినా సరే వారు నోరు విప్పలేరు, వారు వాళ్ళు ఏది కాదని చెప్పి వాళ్ళు అనుకున్నారు. tenali కి ఇక ఈ tenali కి రాష్ట్ర నలుమూల నుంచి అనేక మంది ప్రజలు ఇక్కడికి వస్తారు. దీన్ని సుమోటుగా తీసుకొని ఇప్పటికే మన బాధితులు నేషనల్ హ్యూమన్ రైట్స్ కమి కంప్లైంట్ కూడా ఇవ్వటం జరిగింది. దీని మీద కొంతమంది లాయర్స్ వాళ్ళు పెద్దలు కూడా వచ్చారు. పెద్ద ఎత్తున దీని మీద మరి పోలీస్ స్టేషన్లో కూడా ఎస్పీ గారికి కూడా ఫిర్యాదు, డిఎస్పీ గారికి కూడా ఫిర్యాదు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. వెంటనే దీని మీద న్యాయం జరగకపోతే కనుక మేము న్యాయ పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని association of integrated Christian council తరఫున విన్నవించుకున్నాం.